Hi students, big big breaking news. మరి Telangana EAPCET twenty twenty five results సంబంధించిన డేట్ అయితే వచ్చేసిందమ్మా. ప్రీ ఫోన్ అయినాయి. మరి మనం అనుకున్నట్టు మండే మండే కానీ ట్యూస్డే కానీ వచ్చే అవకాశం, కానీ సండేనే వీళ్ళు ఇచ్చేటట్టు మరి మనకు వార్తలు అయితే వచ్చేసినాయి. లేటెస్ట్ న్యూస్ అయితే వచ్చేసింది. మరి దీనికి సంబంధించిన మరి Telangana EAPCET twenty twenty May May పదకొండున ఆదివారం విడుదల కానున్నాయి రిజల్ట్స్. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆదివారం ఉదయం పదకొండు గంటలకు ఎంసెట్ ఫలితాలను విడుదల చేస్తారు. ఫలితాల ప్రకటన తర్వాత అభ్యర్థులను తమ ర్యాంకు, స్కోర్ కార్డులు ఈ వెబ్సైట్లో మనం చెక్ చేసుకోవచ్చు. పరీక్ష నిర్వహించిన జేఎన్టీయూ యూనివర్సిటీ శుక్రవారం ఎప్సెట్ కమిటీ సమావేశం నిర్వహించి ఫైనల్ ఫలితాల ప్రకటన తేదీని ఖరారు చేసింది. ఈ రోజైతే ఫ్రైడే కదా, ఖరారు చేశారు. కాగా తెలంగాణలోని ఇంజనీరింగ్, అగ్రికల్చర్, ఫార్మసీ కోర్సుల ప్రవేశాల కోసం ఎప్సెట్ ట్వంటీ ట్వంటీ పరీక్షలు మే నాలుగుతో ముగిసింది తెలిసింది. ఎప్సెట్ విభాగానికి రెండు లక్షల ఇరవై వేల మంది అయితే హాజరయ్యారు. దరఖాస్తు చేసుకు వారిలో రెండు లక్షల ఏడు వేల మంది అయితే రాశారంటమ్మ ఎగ్జామినేషన్. అమ్మ బాగానే కాంపిటీషన్ పెద్దగా ఏమైతే ఏమీ లేదు. రెండు లక్షల ఏడు వేల తొంభై తొమ్మిది అంటే నైంటీ ఫోర్ పర్సెంట్ అటెండెన్స్ వచ్చేసింది. మరి ఏప్రిల్ ఇరవై తొమ్మిది ముప్పై తొమ్మిది నిర్వహించిన అగ్రికల్చర్ విభాగం పరీక్షకు మొత్తం ఎనభై ఆరు వేల మంది నమోదు చేసుకోగా ఎనభై ఒక్క వేల మంది హాజరయ్యారు. ఇది స్టూడెంట్స్, రేపు మనకి పదకొండు గంటలకైతే రిజల్ట్స్ వచ్చేస్తాయి. మరి అందరు కంగారు పడమాకండి. మరి రేపు అంటే సండే పదకొండు గంటలకి మనకి రిజల్ట్స్ వచ్చే అవకాశం ఉంది. ఫలితాల ప్రకటన తర్వాత అభ్యర్థులు తమ స్మార్ట్ కోడ్ని ఇక్కడ డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఇది లేటెస్ట్ బిగ్ బ్రేకింగ్ న్యూస్ అమ్మ. బిగ్ బ్రేకింగ్ న్యూస్లో ప్రతి ఒక్కరు కూడా కంగారు పడకుండా మీ మీ ర్యాంకులని చూసుకోవాల్సిందిగా కోరుతున్నాం. All the best. మన ఛానల్ తరపున ప్రతి ఒక్క స్టూడెంట్స్కి, మన సబ్స్క్రైబర్లు కూడా ఆల్ the best చెప్తున్నాం. Thank you, bye.